హాయ్, ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే జబర్దస్త్ ఉన్నాం. ఇవి చూస్తున్నారు కదా, ఇవేంటి అనుకుంటున్నారు? అనపకాయలు ఉంటాయి కదా, మనం ఇప్పుడు తెలంగాణ వాళ్ళకి తెలిసే ఉంటుంది. అనపకాయ గుడాలు గిట్లా చేసుకున్నాం అనుకో మస్తు ఉంటుంది. వీటితోని కుడుములు కూడా చేసుకుంటారు. అనపకాయ తింటే మనకు మంచిగా వేడి కూడా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడే దొరుకుతాయి అవి సీజన్లోనే. మంచిగా అనపకాయ తీసుకొచ్చి అందులోకి ఇత్తులన్నీ ఒలుసుకొని ఒక దాంట్లో స్టోర్ చేసుకొని అందులో 75% వాటర్ పోసుకోవాలి. చూస్తారు కదా, వాటర్ పోసినాక కొద్దిగా సాల్ట్ వేసి మంచిగా ఉడకబెట్టాలి. అవి ఉడికినాయా లేదా అని చూసుకోవాలి మధ్యలో ఒకసారి. ఒక 15 మినిట్స్ మనం ఉడకబెడితే టేస్ట్ ఇంకా మస్తు వస్తాయి, మస్తు మంచిగా ఉంటాయి టేస్ట్. ఇంకా కుడుములు కూడా వేసుకుంటారు. ఇవన్నీ ఉడికినాయా లేదా చూసుకొని ఉడికినాక మనం ఆఫ్ చేసి దించేసుకోవాలి, పక్కకి పెట్టుకోవాలి. అవి మొత్తం చల్లారాలి. అవి చల్లారే లోపల మనం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోవాలి. ఒక గిన్నె పెట్టుకొని ఒక పావడంత నూనె వేసుకోవాలి. వీడియోలో చూస్తున్నట్టు ఒక మంచి వెడల్పు ఉన్న గిన్నె పెట్టుకొని కొంచెం ఒక పావడంత ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక మనం కచ్చా పెచ్చా దంచుకున్న వెల్లిపాయలు వేసుకోవాలి. వెల్లిపాయలు ఎంత వేసుకుంటే మనకు టేస్ట్ మంచిగా వస్తుంది. అట్లనే కొద్దిగంత ఒక 2 మిర్చీలు కూడా కోసుకొని వేసుకోవాలి. చూస్తారు కదా, 2-3 మిర్చీలు కోసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ సరిపోతుంది. ఒక ఉల్లిగడ్డ మొత్తం పొడుగ్గా కోసుకొని వేసుకోవాలి. ఇవి టేస్ట్ మంచిగా వస్తుంది అన్నట్టు ఇవన్నీ కలుపుకుంటే మనకు. చూస్తారు కదా, ఇవన్నీ వేసేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. అట్లనే కొంచెం పసుపు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా వేగాలి. చూస్తారు కదా, వీడియోలో చూస్తున్నట్టు మంచిగా వేగినాక మనం అంతకుముందే ఉడకబెట్టిన నీళ్ళు తీసేసి మంచిగా ఉంటాయి కదా అనుములు, అనపకాయ గూడాలు, అవన్నీ తీసుకొచ్చి ఇందులో వేసుకోవాలి. చూస్తారు కదా, ఇట్లా వేసి మొత్తం మిక్స్ చేయాలి. మనం ఎంత మిక్స్ చేస్తే మనకు అది ఆయిల్, కొంచెం పసుపు, ఉప్పు అనేటివి మంచిగా పడతాయి అన్నట్టు. తర్వాత కొంచెం కళ్యామాకు కూడా వేసుకోవాలి. అది వేసుకొని మొత్తం కలుపుకోవాలి. చూస్తుర్రు కదా, అనపకాయ గుడాలు గిట్ల చేసుకున్నాం అనుకో మస్తు ఉంటాయి. ఇట్లా కుడుములు కూడా చేసుకుంటారు. ఇప్పుడు చలికాలం హీట్ ఉండడానికి అనపకాయ గుడాలు చేసుకొని తింటారు అన్నట్టు. ఇట్లా మళ్ళీ అలానే కొత్తిమీర ఆకును మనం ఎల్లిగడ్డ ఆకులు ఉంటాయి కదా, వెల్లుల్లి ఆకులు, లేకపోతే మన అల్లం వెల్లుల్లి ఆకులు ఉంటాయి కదా, ఆకులు కూడా వేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు సీజన్లో దొరుకుతాయి కదా మనకు, మనం ఎల్లాకు ఉల్లాకు అంటాం కదా, అవి మంచిగా వేసుకున్నాం అనుకో అంతే రెడీ అయిపోతుంది. చూస్తుర్రు కదా, మస్తు ఉంటుంది టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ఇట్లా చేసుకున్నాం అనుకో మనకు హెల్త్కి మంచిగా ఉంటుంది అన్నట్టు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.